నన్ను వదలి నీవు పోలేవులే అది నిజములే, పువ్వులేని తావి నిలువలేదులే లేదులే. నన్ను వదలి నీవు పోలేవులే అది నిజములే, పువ్వులేని తావి నిలువలేదులే లేదులే. తావిలేని పువ్వు విలువలేదులే ఇది నిజములే, నేను లేని నీవు లేని లేవులే లేవులే. తావిలేని పువ్వు విలువలేదులే ఇది నిజములే, నేను లేని నీవు లేని లేవులే లేవులే. నా మనసే చిక్కుకునే నీ చూపుల వలలో, నా వయసు నా సొగసు నిండెను నీ మదిలో. నా మనసే చిక్కుకునే నీ చూపుల వలలో, నా వయసు నా సొగసు నిండెను నీ మదిలో. చిరకాలపు నా కలలే ఈనాటికి నిజమాయే, చిరకాలపు నా కలలే ఈనాటికి నిజమాయే. దూర దూర తీరాలు చేరువైపోయే. ఓ తావిలేని పువ్వు విలువలేదులే ఇది నిజములే, నేను లేని నీవు లేని లేవులే లేవులే. సిగ్గు తెరలలో కలలు దించుకొని తలను వంచుకొని, బుగ్గ మీద పెళ్లి బొట్టు ముద్దులాడా. సిగ్గు తెరలలో కనులు దించుకొని తలను వంచుకొని, బుగ్గ మీద పెళ్లి బొట్టు ముద్దులాడా. రంగులేను నీ మెడలో బంగారపు తాళి కట్టి పొంగిపోవు శుభదినము రానున్నదిలే. ఓ నన్ను వదలి నీవు పోలేవులే అది నిజములే, పువ్వులేని తావి విలువలేదులే లేదులే. తొలినాటి రేయి తడబాటు పడుతూ మెల్లమెల్లగా నీవు రాగా, నీ మేని హొయలు నీలోని వగలు నాలోన గిలిగింతలిడగా, హృదయాలు కలిసి ఉయ్యాలలోగి ఆకాశమే అందుకొనగా, పై పైకి సాగి మేఘాల దాటి కనరాని లోకాలు కనగా. ఆహా ఓహో ఆ ఆ.
నిన్ను వదిలి నేను పోలేనులే, అది నిజములే. నీవు లేని నేనే లేను లేనులే లేనులే. నిన్ను వదిలి నేను పోలేనులే, అది నిజములే. నీవు లేని నేనే లేను లేనులే లేనులే.